పనిపాటల సమయాలలో అలుపు తెలియకుండా పాడుకునేవే జానపదాలు. రాష్ట్ర పశుసంవర్ధక శాఖామాత్యులు శ్రీ నిమ్మల కృష్ణప్ప గారి ద్వారా ఉత్తమ జానపద కళాకారుడుగా సత్కారం పొందిన శ్రీ గోటూరు సుబ్బరాయుడు రచించి గానం చేసిన జానపదాలు శ్రోతలను అలరింపజేస్తాయి. సంగీత స్వరాలను కూర్చిన వారు ప్రొద్దుటూరు శ్రీ ఎస్ పెంచలయ్య గారు. ముక్కోటి దేవతలతో ముందు పూజలందుకునే వినాయకుడు విఘ్నములు కలిగించకుండా ప్రతి పని ప్రారంభములో తొలుత శ్రీ గణనాయకుని ప్రార్థించి విజయం పొందుతుంటారు. విద్యలకు ఆది గురువైన శ్రీ గణేశుని భజన గురువు సుబ్బరాయుడు ముందుగా మదిలో ఇలా ప్రార్థిస్తున్నాడు.
శ్రీగణనాయక సిద్ధి వినాయక మృక్కెద వరములివ్వు మోక్షదాయక.
శ్రీ గణనాయక సిద్ధి వినాయక మృక్కెద వరములివ్వు మోక్షదాయక.
విద్యకెల్ల గురువు నీవే శ్రీ గణేశ,
విద్యకల్ల గురువు నీవే శ్రీ గణేశ,
ముద్దు మోము సూపవోయి శ్రీ గణేశ.
ముద్దు మోము చూపబోయి శ్రీ గణేశ.
చదువుల గురువని మది నిన్ను నమ్మితి,
చదువుల గురువని మది నిన్ను నమ్మితి,
సతతము మము బ్రోవుమయ్య శ్రీ వినాయక.
శ్రీ గణనాయక సిద్ధి వినాయక మృత్యద వరములివ్వు మోక్షదాయక. ఆ, ఆ.
వ్యాస మహామునేంద్రుని కోర్కె తీర్చినావు,
వ్యాస మహామునీంద్రుని కోర్కె తీర్చినావు,
భారతంబు వ్రాసి పేరు కాంచినాడు.
భారతంబు వ్రాసి పేరు కాంచినాడు.
పార్వతి పుత్రుడా ప్రస్తుతి చేసెదా,
పార్వతి పుత్రుడా ప్రస్తుతి చేసెదా.
పాడెదని గానమిప్పుడు దేవదేవా.
శ్రీ గణనాయక సిద్ధి వినాయక మృత్యద వరములివ్వు మోక్షదాయక. ఆ, ఆ,
లంకారీసుని గర్వమనచినావు,
లంకాధీశుని గర్వమనచినావు,
అమరులకే ఆత్మలింగమిచ్చినావు.
అమరులకే ఆత్మలింగమిచ్చినావు.
ధరణిలో కోటూరు సుబ్బరాయుడు దాసుడు,
ధరణిలో కోటూరు సుబ్బరాయుడు దాసుడు,
మదిలో నిన్ను కొలచినాడు వేగరావయా.
శ్రీ గణనాయక సిద్ధి వినాయక మృక్కెద వరములివ్వు మోక్షదాయక. ఆ, ఆ,
శ్రీగణనాయక సిద్ధి వినాయక మృక్కెద వరములివ్వు మోక్షదాయక.
శ్రీ గణనాయక సిద్ధి వినాయక మృక్కెద వరములివ్వు మోక్షదాయక. ఆ, ఆ,
విద్యకెల్ల గురువు నీవే శ్రీ గణేశ,
విద్యకెల్ల గురువు నీవే శ్రీ గణేశ,
ముద్దు మోము సూపవోయి శ్రీ గణేశ.
ముద్దు మోము చూపబోయి శ్రీ గణేశ,
చదువుల గురువని మది నిన్ను నమ్మితి,
చదువుల గురువని మది నిన్ను నమ్మితి.
సతతము మము బ్రోవుమయ్య శ్రీ వినాయక.
శ్రీ గణనాయక సిద్ధి వినాయక మృక్కెద వరములివ్వు మోక్షదాయక. ఆ, ఆ,
వ్యాస మహామునేంద్రుని కోర్కె తీర్చినావు,
వ్యాస మహామునీంద్రుని కోర్కె తీర్చినావు,
భారతంబు వ్రాసి పేరు కాంచినాడు.
భారతంబు వ్రాసి పేరు కాంచినాడు.
పార్వతి పుత్రుడా ప్రస్తుతి చేసెదా,
పుత్రుడా ప్రస్తుతి చేసెదా.
పాడెదని గానమిప్పుడు దేవదేవా.
శ్రీగణనాయక సిద్ధి వినాయక మృత్యద వరములివ్వు మోక్షదాయక. ఆ ఆ
లంకారీసుని గర్వమనచినావు,
లంకాధీశుని గర్వమనచినావు,
అమరులకే ఆత్మలింగమిచ్చినావు.
అమరులకే ఆత్మలింగమిచ్చినావు.
ధరణిలో కోటూరు సుబ్బరాయుడు దాసుడు,
ధరణిలో కోటూరు సుబ్బరాయుడు దాసుడు,
మదిలో నిన్ను కొలచినాడు వేగరావయా.
శ్రీగణనాయక సిద్ధి వినాయక మృక్కెద వరములివ్వు మోక్షదాయక. ఆ ఆ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శివారెడ్డిని. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరినైనా ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టిన వీడియో మీకు ఇమీడియట్లీ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. దయ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. అదే విధంగా మన ఛానల్స్ మొత్తం ఎన్ని ఉన్నాయి అనేది నేను లింకులు షేర్ చేస్తా, డిస్క్రిప్షన్లో పెడతాను అనమాట. ఇది చూడండి, న్యూస్ ఛానల్స్ ఉంటాయి, అలాగే స్టోరీస్ ఛానళ్ళు ఉన్నాయి మనవి, MSR TV, అలాగే ఎంఎస్ఆర్ ఇన్ఫో, భక్తి ఇన్ఫో అనే ఒకటి ఉంటుంది, జీవి స్టోరీ, ఇట్లా కొన్ని రకాల స్టోరీస్ ఛానల్స్ అయితే మనవి ఉన్నాయి. ఆ ఛానల్స్ అన్నీ నేను లింక్లో ప్రొవైడ్ చేస్తా, ఒకసారి చూడండి మొత్తం మన channels. Thank you for watching.